కోడి లోపల ఎడతారన్నో, గుడ్లు బయటే ఉన్నాయి. The best.
ఆతానా దిమాకా దై దై వతా. హాయ్ హలో నమస్తే గైస్, అందరు ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ టూ అవుతుంది. విజయవాడ నుంచి Hyderabad అయితే స్టార్ట్ అయ్యాం. నేను మన ఫుడ్ క్యాప్టెన్. అండ్ ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా చలికాలం స్టార్ట్ అయింది అని చెప్పి. అమ్మో రోడ్డుకి ఇలా దిగాం గానీ మామూలుగా లేదు చలి మాత్రం ఇక్కడ. ఇంకా Hyderabad వెళ్ళాక చలి రగదీసేస్తుందట అక్కడ. చూద్దాం అక్కడ ఎలా ఉంటది ఏంటనేది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసేయండి. గురు వెళ్దామా?
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.
ఓకే గైస్ పదండి వెళ్ళిపోదాం Hyderabad. గైస్ ఫైనల్ గా Hyderabad వచ్చేసాం, రూమ్ కి వచ్చేసాం. మీరు దోల టైం ఫుల్ తీరిపోయింది. టైగర్ వాళ్ళ తమ్ముడు డోర్ తీసాడు. టైగర్ గడు చూడండి ఏం చేస్తాడు. ఎర్లీ మార్నింగ్ పడుకోక ఏం చేస్తాడులే గానీ. బయట చూడు Maya, good morning Maya. Maya early good morning Maya. Shirt లేదట, బట్టలు ఇప్పుకొని పడుకుంటాడు ఇంకో దెయ్యంలాగా. ఎవడన్నా మమ్మీ అనుకుంటారు. గైస్ మనోడు నిద్రలో ఉన్నాడు. సరే మేము కూడా కాసేపు రెస్ట్ తీసేసుకొని మార్నింగ్ నుంచి ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్ చేద్దాం. Good morning, good night guys. మనం Hyderabad వచ్చేసాం కదా. మాయ పడుకొని ఉన్నాడు, అప్పుడు డిస్టర్బ్ చేయలేదు. మేము కూడా ఫుల్ గా స్లీప్ వేసేసి మొత్తం
ఫుల్లుగా కాదు, ఎన్నింటికి వచ్చారు? ఆరింటికి వచ్చారు. ఎన్నింటికి లేసారు అనుకుంటున్నారు? మూడింటికి లేసారు మధ్య. ఈ మనిషి పర్వాలేదు, ఈ మనిషి అయితే లేపితే కానీ లేకలేదు ఈ మనిషి. అమ్మో అదే నిద్ర నాకు అర్థం కాలేదయ్యా.
నీట్ గా నీట్ గా పడుకున్నాము.
చలి చలి ఎలా ఉంది? నా నాకేం
మామూలుగా లేదు, దారిలోనే
కాదు, ఏసీ
చేశాడంటే,
ఎరగదీసింది.
ఉందేమో, ఏసీ కట్టండి అని చెప్దామని చెప్పి లేపుతున్నా.
ఏసీ లేదు. అర్ధరాత్రి దాకా మనోడు దుప్పటి కప్పుకోలేదు. నేను వచ్చి పడుకున్నాక అయ్యా దుప్పటి అవసరం లేదు అన్నాడు. అర్ధరాత్రిలో గురు దుప్పటివ్వా దుప్పటివ్వా అనుకో లాక్కున్నాడు.
నా
కాదనుకున్నాం.
నేనేం చెప్పానంటే వచ్చే ముందు మాయా ఫుల్ చలి ఉంది మాయా అంటే ఏమన్నాడంటే, అయితే నన్ను ఏసీ అయినవరగా మీరు అన్నాడు.
అన్నా వద్దులేమా అసలు మరి
వేసుకుంటాం ఏసీ. మేముండే ఏరియా మరీ మరీ దారుణంగా ఉంటుంది, చుట్టూ అడుగు అనమాట, మధ్యలో ఉంటది,
చాలా చలిగా ఉంది. అంటే గోడలు కూడా చల్లబడిపోయి అసలు గోడ దగ్గరికి వెళ్తే ఇలాగవుతుంది అనమాట.
చల్లగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే టైం వచ్చి ఇప్పుడు నైన్ అయిపోయింది.
చాలా చల్లగా ఉన్నాయి.
కూర్చుని సరదాగా పనిచేసి with chicken fry వండా.
మధ్యాహ్నం అయితే మనకి పప్పు and with chicken fry వండాడు టైగర్ మాయ మా కోసం నిద్ర లేచాక.
ఎలా ఉంది టేస్ట్?
సో టేస్ట్ ఎరగదీస్తాడు.
టేస్ట్ ఎలా ఉంది? నేను గ్యాస్ మీద ఉప్పు కారం వేసి కాదు మా, నా ప్రేమ మమకారం వేసి ఉండే అందులో, అందుకే అంత టేస్ట్ వచ్చింది. సర్లే చెప్పేదో చెప్పు.
బిర్యానీ.
ఆ తిన్నది కాదు ఏమనుకుంటున్నారు, పప్పు వండి పెట్టేవండి.
సో
మేము Hyderabad వస్తే బిర్యానీ కదా తినాల్సిందే,
అంటే ఇప్పుడు Hyderabad వచ్చామంటే బిర్యానీ తినాల్సిందే ఆనవాయితీ కదా.
అందుకని ఇప్పుడు వచ్చామన్నమాట బిర్యానీ.
సో సో మాయే పట్టుకెళ్తాడు ఎక్కడికో దగ్గరికి పట్టుకెళ్ళి మాయా.
నేను పట్టుకెళ్తాను పద, పట్టుకెళ్ళేది నేను, బిల్లు కట్టేది పదా. Let's go
and మనోడు కూడా విజయవాడ నుంచి వచ్చాడు కాబట్టి he is also craving for Hyderabadi biryani.
Hyderabadi biryani,
So వెళ్ళి ఇప్పుడు హైదరాబాదీ బిర్యానీ కుమ్మేద్దాం నైట్ కి.
let's go.
Morning ఏదైతే అది చూసుకుందాం పదండి. బిర్యానీ ఖానాతో షాగోసానా. గైస్ మనం బిర్యానీ తినడానికి షాగోస్కి వచ్చేసాం. ఇది గచ్చిబౌలి దగ్గర ఉంటది. పదండి లోపలికి వెళ్ళిపోయి ఎంత వెయిటింగ్ ఉందో ఏంటో చూద్దాం. నువ్వే ఆర్డర్ చేయి, ఏం ఆర్డర్ చేస్తున్నావు చెయ్యి మా కోసం ఈ రోజు ఆర్డర్, డబ్బులు నేనే కడతాలే.
ఏయ్ చెయ్యవయ్యా, తర్వాత బాగోపోతే నేను ఆర్డర్ చేశాను అందుకే బాగాలేదంట.
బిర్యానీ ఆర్డర్ చేద్దాం, దానితో పాటు ఏమైనా స్టార్టర్లు ఆర్డర్ చేద్దాం. మాయా స్టార్టర్లు ఏమైనా ఆర్డర్ చేయి.
చెప్పు స్టార్టర్ చెప్పు. బిర్యానీ చెప్పేసా నేను, ఫ్యామిలీ ప్యాక్.
బిర్యానీ చెప్పేశాడు, ఫ్యామిలీ ప్యాక్ చెప్పాడు.
ఎస్,
ఇంకే ఇంకేం వీళ్ళ దగ్గర స్పెషల్ ఏమి ఉండదా?
వీళ్ళ దగ్గర బిర్యానీ స్పెషల్.
అంతేనా?
మురుగు ముసలం చాలా బాగుంటది కానీ ఇప్పుడు మనకి హెవీ అయిపోతుంది.
ఆరంటే నాలుగు తీసుకొస్తాడు, ఎనిమిది ముక్కలు.
అవును మాయా, చిన్న ముక్క ఒకటి పెద్ద ముక్క ఒకటి.
కార్యక్రమంలో చిన్న అంతర్యం ఏంటది, అంతర్గతం ఏదో డిస్టర్బ్ ఏదో అట్లా వాడు గుడ్డు ఏంటంటే స్టార్టర్ క్యాన్సిల్ చేసి మురుగు ముసలు అని చెప్పాం. జాతి రత్నాలు అంటాడు చూసావాడు, వాడు ముసలోడు చెప్తాడు చూడు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అదనమాట. చాలా బాగుంటుంది. ట్రై చేసా ఫస్ట్ టైం, చాలా బాగుంది. ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, బాగోపోతే నన్ను వేసుకోకండి.
ఇప్పుడు ఎలా ఉంటుందో చూడు. మనం మనం ఆల్రెడీ ఇంట్లోనే దాని రెసిపీ కూడా ట్రై చేసాం, మా భలే వచ్చింది.
ఎప్పుడు
అది ఎప్పుడో స్టార్టింగ్ వీడియోలో చేసాం.
సరే బాగుంటుంది, చాలా ఎక్కువ తీసుకోవచ్చు. అందులో ఎగ్స్ కూడా వేసాడు అప్పుడు గుర్తు నాకు
అంటే ఏం లేదు, కోడి ఉందా, కోడిలోని కోడికి ఏమని పెట్టేసి కోడి పిల్లలు అంటే గుడ్ను పెట్టేసి మళ్ళీ దాన్ని కర్రీ వండేస్తారు.
కాదు. చూద్దాం తెచ్చిన తర్వాత అది ఎలా ఉందో చూద్దాం
సరే ఓపెన్ చేసాక చూద్దాం, అన్బాక్స్ చేద్దాం కదా కోడిని. मुर्ग मुसलम कैसे बनाते हैं भैया? मुर्गी के अंदर चिकन कीमा अंडा लगा के बनाते हैं ना?
చూద్దాం కీమా ఉందో లేదో చూద్దాం లోపల. ఓకే ఓకే,
మాయా మన మురుగు ముసలం వచ్చేసింది. ఏం మాయా కోడి కోడి కోడేనా ఇది?
మామూలుగా ఉండదు. ఎస్, ముక్కలు చేస్తారు కానీ నువ్వు కోడి ఏదో పెడతారన్నావు, గుడ్లు సెపరేట్ గా పెట్టే లోపల ఎట్టలేదు.
ముక్కలు చేస్తారు,
కోడి లోపల పెడతారన్నావు, గుడ్లు బయటే ఉన్నాయి.
లోపల నుంచి బయటకు వస్తేనే గుడ్డు అవుద్ది మాయా. అది ముక్కలు చేస్తారు, ముక్కలు చేయకపోయి ఉంటే అన్ని కనిపించేవి బయటికి.
ఓ చోట ఉన్నా
అది అలా ఉంటది. ఇగో కూరేసారు మనం. మాయ వేయలేదు మాయ, నీకు వేస్తారు ఆగు, ఎందుకు ఎందుకు కంగారు
ఏ ఇంకా ఆన్లోనే ఉందా ఇది? ఎక్స్ప్రెషన్లు అన్ని పడిపోయి ఉంటాయి, సొల్లు కాచిన ఎక్స్ప్రెషన్స్.
భయ్యా? ఇధర్ డాలో ये సొంగ కాస్తా హై.
చిన్న మొక్క వేసాడు ఏంటారా? ఉంది, ఇదిగో కేమా ఉంది, కేమా ఉంది కరెక్టే.
మరి నాకు చెప్తాడు మనోడు. అది గైస్ మనం నీ గుడ్డ వేయలేదు కదా, సగమే వేస్తా.
ఇలా పీకి తల్లి ఇది పర్లేదు మే, పర్లేదు మే, నాకు గుడ్డు వద్దు మే, నాకు తల్లి ఉండగా పిల్లొద్దు అంటే గుడ్లు గుడ్డు వద్దు అంటున్నాను, అది ఉండగా.
సర్లేదు. ఓడి అమ్మ జీవితం. ఏం చూద్దాం, బాగా వేడిగా ఉంది, మంచిగా రోస్ట్ అయినట్టుంది.
ఎందుకు బ్రో నువ్వు అడ్డ దూరంలో ఉన్నావు, అడ్డ
ఒక బటర్ నాన్ ముక్క తీసుకొని గ్రేవీలో ఇలా పెట్టుకొని
ఎలా ఉంది? వేడిగా ఉందా? నాకు తీయగా అనిపించింది. ఏం తీయగా అనిపించిందా? బటర్ నాన్
కర్రీ కూడా తీగానే ఉంది. ఐదు వందలు అంటే ఓకే. నీకేమనిపిస్తుంది?
నాకు వర్త్ అనిపించింది.
ఫుల్ కోడి, రెండు గుడ్లు, chicken keema.
Butter chicken keema gravy
so దాంతోపాటు దీని ప్రిపరేషన్ టైం కూడా ఎక్కువసేపు ఉంటుంది. చూసేది బాగుంది.
నాకైతే నచ్చింది. కాకపోతే లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు ఎంత స్వీట్నెస్ రాలేదు, ఈసారి స్వీట్ ఎక్కువ అనిపించింది.
మన చికెన్ అయితే బాగా కుక్ అయిందా?
బాగుంది, డిసప్పాయింట్ అయితే చేయదు.
గ్రేటెడ్ ఎగ్స్. లాస్ట్లో మీకు ప్రైజ్లు చెప్తాను బిల్ వచ్చాక. భలే తెస్తున్నాడు ముందు. పర్లేదు పర్లేదు, డిసప్పాయింట్ అయ్యాడు. గైస్ ఇక్కడ మనకి బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ ఆర్డర్ చేసాం. దీంతో పాటు మనకి రుమాలి రోటీ అయితే ఇస్తారు ఇక్కడ. దాంతో పాటు ఇక్కడ రెండు గుడ్లు కర్రీ కూడా ఇచ్చారు కాంప్లిమెంటరీ ఈ family pack.
కాంప్లిమెంటరీ.
Biryani rice, chicken chicken అయితే బా మంచి అమ్మ దీనమ్మ సాఫ్ట్గా ఉంది.
అది ఇంకొద్ది మసాలా వేస్తున్నారు. సో మనకి చికెన్ వచ్చేసింది, సారీ బిర్యానీ వచ్చేసింది.
దవిడి దివిడే తిను. బిర్యానీ వచ్చేసింది.
మంచిగా మసాలా వేసారు. పీసెస్ కూడా
నాకు వేసిన పీస్ గట్టిగా ఉందండి.
ఇది ఇది మెత్తగా ఉంది ఏంటి? ఓ నీకు అది బాడీ పీస్ వేసారు మాయా, ఇది థై సైడ్ పీస్. సో ఇది కొద్దిగా ఇది ఉంటుంది. ఓ నా తై ఎందుకు మాయ చూస్తున్నావు నువ్వు? చే ఊరుకో. మంచిగా మసాలా బిర్యానీలో కలుపుకొని chicken
Put one piece in rice.
Rice ఐసే rice మీద లగాకే ఖాతానా దిమాగ్ కా దై దై హోతా. ఓకేనా? ఎలా అనిపించింది?
నేను చెప్పుకోకుండా ఉండుంటే బాగుంటుంది అనిపించింది. The best. నా కొడుకు నచ్చలేదు, చాలా సప్పగా ఉంది.
ఈ పీస్ ఒకసారి ట్రై చేయమా.
ఇది కొంచెం బాగుంది,
రైస్ ఫ్లేవర్ తెలుస్తుంది. పీసెస్ మనోడికి అది బాడీ పీస్ వేయడం వల్ల అది బాగా థ్రెడ్ థ్రెడ్గా వస్తుంది అనమాట, కొద్ది గట్టిగా ఉంది. ఇది కూడా లోపల మసాలా వెళ్ళలేదు పీస్లోకి, మరీ బాగాలేదని కాదు, రైస్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది.
తెల్లగా ఉంది.
మా ఈ మసాలా కలుపుకోవద్దు.
వద్దు మా, ఎప్పుడే మండిపోతుంది నాకు. ఇప్పుడు బాగుందండి, ఇప్పుడు బాగుందండి. ఫస్ట్ ముద్ద కిందకి అలా అనిపించింది.
ఈ దుమ్మున్న పీస్ కాబట్టి చాలా బాగా ఉడికింది అండ్ మసాలా కూడా లోపల దాకా వెళ్ళింది. అక్కడక్కడ చప్పగా ఉంది కానీ బాగానే ఉంది. మనోడికి ఏంటంటే చెస్ట్ పీస్ చూసారా, వైట్ వైట్గా ఉంది. సో అదనమాట. రైస్ ఫ్లేవర్ అయితే బాగుంది. డబల్ మసాలా చెప్పుకుంటే ఇంకా బాగుంటది. కానీ ఈ మధ్య ఈ మధ్యన మసాలా ఎక్కువ తినేసి మండరాని చోట మండుతుంది అంటాం మాయికి, నాకు కాదు.
అందుకే వైట్ రైస్ తింటున్నా.
బట్ టేస్ట్ బాగుంది. హైదరాబాదీ బిర్యానీకి మనం పేరు పెట్టలేము, చాలా బాగుంటది. సో మీకు హైదరాబాద్లోని ఫేవరెట్ బిర్యానీ ఎక్కడో కింద కామెంట్స్లో చెప్పండి, ఓకేనా?
ఇదేంటి థమ్సప్ అని అర్థం.
ఏ అది నా థమ్స్అప్. బిర్యానీ పెట్ థమ్స్అప్ కాంబినేషన్ బాగుంటది. బట్ మేము ఎవరికి ఎవరు ఎక్కువ తాకండి, ఓకేనా?
ఎక్కువ చేయ ఎక్కువ ఎప్పుడు
మేమైతే బిర్యానీ అవగొట్టేస్తాం, బయటికి వెళ్ళాక మిగతాది మాట్లాడుకుంటాం.
మసాలా ఫ్లేవర్ఫుల్ గా
పీస్ కొద్ది దబ్బేసింది, బాడీ పీస్. మళ్ళీ త్యాగం చేసి లెగ్ పీస్ ఇచ్చాడు.
పక్కన పెట్టా.
గుండెని ఇచ్చేస్తా.
తీరా వేసాడు. రేపు వీడియోలో ఎక్కువ అప్పుడు చెప్తాను.
ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. ప్రైస్ ఎంత ఇంకా తెలీదు, చూద్దాం ఒకసారి ప్రైస్ బట్టి. లేదు లేదు అది తక్కువే ఉంటుంది, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే.
సిక్స్ హండ్రెడ్ బ్రో.
తోపు అడగట్టేశాడు. ఇంకా
డబల్ మసాలాతో టేస్ట్ చాలా బాగుంటుంది.
రేపు పొద్దున్న నిద్ర కూడా మండిపోదు. ఏం లేదు,
పిండి కొట్టిదంటే
ఎక్కువ కొట్టన్నట్టు టేస్ట్ కొద్ది నొప్పి.
అది పీసు ఎలాంటి పీసులు ఇస్తే తినాలనిపిస్తుంది, ఎలాంటి బాడీ పీసులు ఇస్తే ఎత్తి అవతల అది అది ఒకటే మైనస్ పాయింట్.
ఎంత అవతల పక్కన ఇలా పెట్టాలనిపిస్తుంది.
బట్ మిగతాదంతా ఫ్లేవర్ వైజ్ కానీ టేస్ట్ పరంగా కానీ బాగుంటది. మీకు బిల్ ఎంత అయిందో లాస్ట్ లో చెప్తాను. గైస్ బిల్ అయితే ఫోర్టీన్ ట్వంటీ అయింది. మురుగు ముసలం వచ్చేసరికి ఐదు వందల ముప్పై రూపాయలు, బటర్ నాన్ ముప్పై రూపాయలు, చికెన్ ఫ్యామిలీ ప్యాక్ ప్యాక్ వచ్చేసరికి ఆరు వందల అరవై. సో గైస్ బిర్యానీ అయితే ఫుల్ గా తినేసాం. మాయా thanks మాయా. ఆ బిల్లు కట్టింది మాత్రం మా గురు. పొట్ట బ్లాస్ట్. Thanks చెప్పండి.
Thank you గురు.
గురు it's okay, it's thank you thank you.
బిల్లు కడితే రెండు లక్షలు deposit పడింది.
అయ్యా నిజంగానే పడింది గురు.
ఎందుకు పడుద్ది బ్రో, డెబిట్ ఉంటుంది కానీ క్రెడిట్ ఉండదు బ్రో మన దాంట్లో.
ఓకే ఓకే ఓకే, అది అందరూ నార్మల్ గా ఫేస్ చేసేదే. ఇప్పుడు ఏంటంటే రూమ్ కి వెళ్ళిపోయి మంచిగా స్లీప్ వేసేయాలి.
అదనమాట సంగతి. బిర్యానీ అయితే చాలా బాగుంది. సిక్స్ సిక్స్టీ కదా మాయా family pack?
yes.
Six sixty
ఏమి ఏం ఏమొస్తుంది ఆరు వందల అరవై రూపాయలకి? నిజంగా ఫ్యామిలీ ప్యాక్ ఎక్కడ వస్తుందా? వస్తే కనుక మీ ఊర్లో, సరే మీరు ఎక్కడ ఉంటే అక్కడ కమెంట్ చేసి చెప్పండి అసలు ఎంత మీ ఊర్లో ఫ్యామిలీ ప్యాక్ అనేది తెలియాలి.
ఆరు వందల అరవై రూపాయలకి ఆరు పీసులతోని బిర్యానీ ఇచ్చారు. ఈజీగా ఐదుగురు తినొచ్చు.
పీస్ ఇంత ఉంది బ్రో, ఇంత ఉంది. అది ఏ పీస్ అయినా ఎవని చికెనేలే, ఇంత పీస్ ఉంది బ్రో అదొకటి.
క్వాంటిటీ అయితే బాగా ఇచ్చారు, దాంతో పాటు టేస్ట్ కూడా బాగుంది అండ్ మురుగు ముసలం కూడా బాగుంది. అండ్ మీ ఫేవరెట్ బిర్యానీ ఎక్కడో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys, bye bye.